జూబ్లీహిల్స్ టికెట్ ముసలం కాంగ్రెస్ పార్టీని కకావికలం చేస్తుంది. సర్వేలు, అధిష్ఠానం నిర్ణయమంటూ ఇన్నాళ్లూ మభ్యపెట్టి సీఎం వర్గం తాము అనుకున్న పారాచూట్ నేతకు టికెట్ ఇప్పించిందనే ఆగ్రహం పార్టీలో అగ్గిరాజేసింది. మొన్నటిదాకా ఆశతో ఉన్న నేతలంతా నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి అసంతృప్తితో రగిలిపోతున్నారు. దీనికి తోడు అభ్యర్థి నవీన్ యాదవ్ కూడా మంత్రులను మాత్రమే పరిగణనలోకి తీసుకుని పార్టీలో కీలకమైన ఇతర ఆశావహులను లెక్కలోకి తీసుకోవడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో కీలకమైన సమయంలో పార్టీ చెల్లాచెదురైపోయిందనే ఆందోళన క్యాడర్లో వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జితో పాటు మంత్రులు రంగంలోకి దిగి బుజ్జగింపుల యాత్రతో నష్ట నివారణ చర్యలు చేపట్టినా ఇప్పటికే పరిస్థితి చేజారిపోయిందని అంటున్నారు. వాస్తవానికి నవీన్ పేరును ప్రకటించే ముందుగానే నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న ఓ మంత్రి ముఖ్యమంత్రిని కలిసి వద్దని వారించినట్టు తెలిసింది. అయినప్పటికీ అందుకు భిన్నంగా ఏఐసీసీ ప్రకటన రావడంతో తెరవెనుక ఏం జరిగిందనే చర్చ జోరుగా సాగుతుంది. నవీన్ యాదవ్ పేరును ఏఐసీసీ ప్రకటించిన మరుక్షణం నుంచి టికెట్ ఆశించిన కీలక నేతలంతా తమ దారిన తాము నడుచుకోవాలని నిర్ణయించుకున్నారు. నిన్నటిదాకా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ క్రికెటర్, గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసిన అజారుద్దీన్ అంటీ ముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు. టికెట్ ఇవ్వాల్సిన తమ నేతను ఎమ్మెల్సీ ఆఫర్తో మభ్యపెట్టి రెంటికి చెడ్డ రేవడిలా చేశారనే ఆగ్రహం అజార్ వర్గంలో కనిపిస్తుంది. దీంతో వీరు నవీన్ యాదవ్తో కలిసి ఎంతవరకు పనిచేస్తారనేది అనుమానంగానే ఉందని పార్టీ వర్గాలే చెబుతున్నాయి. మరో కీలక సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ అలక పాన్పు ఎక్కడమే కాదు, ముఖ్య నేతతో పాటు మరో మంత్రిపై తన విమర్శనాస్త్రాలకు పదును పెట్టారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ఇద్దరూ తమకు స్థానికం కాని నియోజకవర్గాల్లో పోటీ చేసినప్పుడు వినిపించని ఈ వాదాన్ని ఇప్పుడు తన విషయంలో ఎందుకు వినిపిస్తున్నారని మండిపడుతున్నారు. తనను బుజ్జగించేందుకు వచ్చిన రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు మంత్రులు వివేక్, పొన్నం ప్రభాకర్, ఏఐసీసీ కార్యదర్శి విశ్వనాథన్తో కూడా అంజన్ ఇదే విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారని సమాచారం. ముందుగానే నవీన్కు టికెట్ ఇప్పించాలని సీఎం వర్గం వ్యూహాత్మకంగా స్థానిక వాదాన్ని తెరపైకి తెచ్చిందని, అందులో భాగంగానే మంత్రి పొన్నం ప్రకటన చేశారని, గత కొంతకాలంగా చోటు చేసుకున్న పరిణామాలను అంజన్ పూసగుచ్చినట్టు వివరించారని తెలుస్తుంది. వాస్తవానికి ఎంపిక కాంగ్రెస్ పార్టీది కానే కాదని, అసద్ ఖురేషీలదని అంజన్ ఘాటుగానే చెప్పినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అధిష్ఠానమే నవీన్ యాదవ్ పేరును ప్రకటించినందున కలిసి పనిచేయాలని ఇన్ఛార్జ్ సహా మంత్రులు సూచించినప్పటికీ అంజన్ అయిష్టంగానే మిన్నకుండినట్టు ఆయన వర్గం నేతలు చెబుతున్నారు. కార్యకర్తలతో చర్చించి కార్యాచరణ ప్రకటిస్తానని అనడం అందులో భాగమేనంటున్నారు. సాధారణంగా ఎన్నికల్లో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు పార్టీ నేతలు తిప్పలు పడతారు. కానీ కాంగ్రెస్ పరిస్థితి అందుకు భిన్నంగా తయారైందని సెటైర్లు వినిపిస్తున్నాయి. నవీన్ యాదవ్ పేరును ప్రకటించగానే పార్టీ నేతలంతా తలో దిక్కుగా తయారయ్యారు. దీంతో రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు మంత్రుల పరిస్థితి ఎక్కే గడప దిగే గడప అన్నట్టుగా బుజ్జగింపుల యాత్ర చేపట్టారు. శుక్రవారం సీనియర్ నేత అంజన్తో పాటు కార్పొరేటర్ సీఎన్ రెడ్డి, మరో కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ ఇంటికి వెళ్లి బుజ్జగింపులు చేశారు. కలిసి పనిచేయాలంటూ వారిని కోరినప్పటికీ అది ఎంతమేరకు సఫలీకృతమవుతుందో చెప్పడం కష్టమేనని పార్టీ శ్రేణులు నిట్టూరుస్తున్నాయి. మరోవైపు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నవీన్ యాదవ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ మిగిలిన కీలక సీనియర్ నేతలెవరినీ పట్టించుకోవడం లేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అంజన్ కుమార్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మంత్రులు తన పక్కన ఉంటే చాలనే రీతిలో నవీన్ యాదవ్ వైఖరి ఉన్నదని ఒక నేత వ్యాఖ్యానించారు. శుక్రవారం మంత్రులతో పాటు అభ్యర్థి నవీన్ కూడా వచ్చి తనకు సహకరించాలని కోరాల్సి ఉందని, కానీ ఇదంతా సంబంధం లేనట్టుగా నవీన్ యాదవ్ శుక్రవారం ఏఐసీసీ ఇన్ఛార్జ్ విశ్వనాథన్తో కలిసి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారంటే నేతలెవరినీ ఆయన లెక్క చేయడం లేదని శ్రేణులు చెబుతున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమించింది. ఈ మేరకు పలుసార్లు వీరంతా నియోజకవర్గంలో పర్యటించారు. అయితే నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ఎంపిక చేయడంలో వీరి మధ్య భేదాభిప్రాయాలు వ్యక్తమైనట్టు సమాచారం. మంత్రి పొన్నం ప్రభాకర్ మాత్రం ఆది నుంచి ముఖ్యనేత కనుసన్నల్లో నవీన్ యాదవ్ అభ్యర్థిత్వంపై సుముఖంగా ఉన్నట్టు కనిపించింది. కానీ మిగిలిన ఇద్దరు మంత్రులు వివేక్, తుమ్మల నాగేశ్వరరావు మాత్రం అసంతృప్తిగా ఉన్నారని పార్టీ వర్గాలే చెబుతున్నాయి. ముఖ్యంగా మంత్రి వివేక్ ముందుగానే నవీన్ యాదవ్ కాకుండా పార్టీని నమ్ముకొని ఉన్న సీనియర్ నేతలకు ప్రాధాన్యం ఇవ్వాలని ముఖ్యమంత్రికి సూచన కూడా చేశారని ప్రచారం జరుగుతోంది. కానీ సీఎం మాత్రం ఆయన సూచనలను పెడచెవిన పెట్టినట్టు తెలుస్తుంది. అందుకే మంత్రి వివేక్ కొన్ని రోజుల క్రితం అంజన్ కుమార్ జూబ్లీహిల్స్లోని కార్యక్రమాలకు హాజరు కావడంతో పాటు శుక్రవారం మీనాక్షి, పొన్నం వెళ్లిపోయిన తర్వాత అంజన్తోనే చాలాసేపు ఉన్నారు.